స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దడబుడతా ఉంది. నిజానికి ఆ స్థానిక సంస్థల ఎన్నికలు ఈయనకు పానగండమయ్యేటట్టు ఉంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికకి కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రెస్టేజ్ ఇష్యూ, పరువు పోయే ఇష్యూ. ఇప్పుడు పెట్టాలన్నా ఒకవేళ పెట్టిలనుకో పుట్టుక్కున్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి గెలిచిల్లనుకో క్యాండిడేట్స్, నా పరిస్థితి ఏంది అనుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటికి రెండు సార్లు రాత్రి పడుకుంటూ ఆలోచించుకుంటూ కలత నిద్రతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవన్నీ తట్టుకోలేక చిల్లవడానికి ఢిల్లీకోసారి, ముంబైకోసారి, పక్క రాష్ట్రాలకు చంద్రబాబు నాయుడు తోటి మీటింగ్లకు అట్లా పరిగెడుతూ ఉన్నాడు. అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికల వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎందుకు దడబుడుతూ ఉంది? అసలు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థులు నిలబెట్టిన అభ్యర్థులు గెలవకుంటే వీళ్ళ పరిస్థితి ఏం కాబోతుందంటే చిప్పకూడు సీతలు బట్టి ఊరంతా అడుక్కురారా అన్నట్టుగా అయిపోతుంది వీళ్ళ వ్యవహారం. ఆ విధంగా ఏదైనా సర్పంచ్ ఎన్నిక, స్థానిక ఎన్నికల వీళ్ళు జీరో కొట్టిరు అనుకో, వీళ్ళను ఊడగొడతారు. పైనుంచి ఒక తుమ్ముడు తుమ్మితే వీళ్ళ పదవులన్నీ ఊసిపోతాయి. గా ముచ్చండి చూద్దాం. సర్కారుపై హైకోర్టు ఆగ్రహం, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టుకోకపోవడంపై సీరియస్, ఇంకెన్నాళ్లకు పెడతారంటూ నిలదీత. ముప్పై రోజులు టైం అడిగిన ప్రభుత్వము అరవై రోజులు గడువు కావాలన్న ఈసీ తీర్పును రిజర్వ్ చేసిన న్యాయస్థానం. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంపై ప్రభుత్వం హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇన్ని నెలలుగా ఎందుకు ఎన్నికలు నిర్వహించలేదని ప్రశ్నించింది. గతంలో ఫిబ్రవరిలోనే ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఇంతకాలం ఎందుకు ఆగారంటూ నిలదీసింది. నల్లగొండ జిల్లా మాజీ సర్పంచులతో పాటు దాఖలైన మొత్తం ఆరు పిటిషన్లపై సోమవారం హైకోర్టు విచారణ జరిగింది. ఈ సందర్భంగా పిటిషనర్ల తరపున న్యాయవాదులు ఎన్నికలైనా పెట్టాలి, లేదంటే పాత సర్పంచులైనా కొనసాగించాలని వాదించారు. పదవీ కాలం ముగిసిన ఆరు నెలల్లోనే ఎన్నికలు పూర్తి చేయాలనే నిబంధన ఇప్పటికీ ప్రభుత్వం నిర్వహించలేదని అన్నారు. చూస్తున్నారా, ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయంటే చాలామంది అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థులు ఏం చేశారంటే పాటలు పాడిపించారు, పెద్ద పెద్ద పాటలు పాడిచ్చిర్రు, పాటలు పాడించి ప్రచారాలు కూడా చేసిర్రు. ఆ పాటలు ఎట్లున్నాయంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీట్ అని ఏ పాట, ఆ పాటినగానే ఈ పడుకున్న రోమాలు కూడా నిక్కబొడిసేలాగా ఉంటాయి. అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల్లో కూడా దాన్ని మించి దాన్ని మించి పాటలు పాడిపించి, కానీ ఇప్పుడు చూస్తే సర్పంచ్ ఎన్నికలు పెట్టాలంటే భయం అనిపిస్తుంది రేవంత్ రెడ్డికి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పెట్టాలంటే భయం అనిపిస్తుంది. ఒక్క కాంగ్రెస్ కార్యకర్తని గెలిపించుకోవాలన్నా కూడా వీళ్ళకి భయం అనిపిస్తూ ఉంది. ఎందుకు ఇంత భయం? దేనిని చూసుకొని ఈ భయం? ముఖ్యమంత్రి హోదాలో ఉండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి, రాజ్యమంతా తన చేతిలో ఉన్నా కూడా ఈ భయం ఎందుకు అనిపిస్తూ ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఒక కాంగ్రెస్ పార్టీకి? ఇటు చూస్తే కోర్టులు చెవులు బిండుడు, ఇటు చేస్తేనేమో ప్ర ప్రతిపక్ష వైపు చెవులు బిండుడు, ఇంకో ప్రజల వైపును చూసుకుంటే మాత్రము ఊరా మాసు తిట్లతోటి రేవంత్ ప్రభుత్వము ఎట్లా కాలక్షేపం చేస్తుందో ఏందో అర్థం కాలేని పరిస్థితి. ఒక తిట్ల, ఎక్కడ చూసినా తిట్లే, ఏ విధంగా చూసినా తిట్లే. వీళ్ళు చేసే పనులన్నీ తిట్ల పురాణాలు, ఉసురుతోటి వాళ్ళ యొక్క వీళ్ళు చేసే పాపానికి ఆ పాపం వీళ్ళకి అంటుకున్నట్టుంది. ఉన్నన్ని రోజులు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేయాలా, రాష్ట్ర సీఎంగా ఉండి రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేయాలా? వీళ్ళు సర్వమాగం చేస్తూ ఉన్నారు మిత్రులారా, రాష్ట్రాన్ని సర్వమాగం చేస్తూ ఉన్నారు, బస్టు పట్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు దమ్ముంటే స్థానిక ఎన్నికలు పెట్టు అని బీఆర్ఎస్ వాళ్ళు ఒక్క ఊదురు ఊదగానే వీళ్ళకు తడిసిపోయింది ఆడికాడికి, నిద్ర కూడా పట్టట్లా, ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితి. ఒక్కొక్కరికి అయితే మెదడులే పని చేస్తలేవు, ఏంద్రా ఈ కర్మ అనుకుంటూ సర్పంచ్ గెలవాలని చాలామంది వరకు వాళ్ళ వాళ్ళ గ్రామాలలో వాళ్ళకు తాపీయ కార్యక్రమాలు పొద్దునవగానే నలుగురిని వేసుకుని పోయి ఈ రెండు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నా. ఒక సర్పంచ్ అభ్యర్థి నిలబడుతున్నాడంటే అతను అతని వెనకాల ఉన్న కొందరు ఉంటారు కదా, వార్డు మెంబర్ నిలబెట్టాలి, మనమే గెలవాలా అనుకుంటూ వాళ్ళని ఇక్కడ నుంచే మేపుడు మొదలుపెట్టిల్లు. అట్లా రెండు సంవత్సరాలు తమ ఆస్తులు మొత్తం అమ్ముకున్నారు. ఇప్పుడు చూస్తేనేమో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలన్నా ఆ పోటీల్లో నిలబడాలన్నా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి భయం అనిపిస్తూ ఉంది. మరి భయం కేసీఆర్ పుట్టించిందేనా, లేకుంటే బీఆర్ఎస్ సభ రథోత్సవ సభను చూసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దడుచుకున్నదా, లేకుంటే ఎన్నికలపైన వీళ్లకు సోయి తప్పిందా? ఈ ఇప్పుడు మీరు ఎట్లాగో ఎన్నికలు పెట్టారు, పాత సర్పంచ్లను కంటిన్యూ చేయండి, ఎట్లాగో రెండు సంవత్సరాలు అయిపోయింది కదా, ఉన్న సర్పంచ్లను కంటిన్యూ చేయండి అంటే దానికి కూడా ఈ ప్రభుత్వం ఒప్పుకుంటలేదు. ఎందుకంటే చెవులు పిండుతారు, మళ్ళా ప్రజలే చెవులు పిండుతారు వీళ్ళకి. అట్లా అయిపోయింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. అటు బీఆర్ఎస్ వాళ్ళు, ఇటు సుప్రీంకోర్టులు, హైకోర్టులు, ఇటు ప్రజలు, అటు మంత్రులు, ఇటు ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డి మాట వింటలేరు.